నిష్ఫలము కానిది అనే అంశాన్ని మనం మాట్లాడుకుందాం. ఒకటవ కొరింథీ పదిహేనవ అధ్యాయము పదవ వచనము. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. ఈ వాక్యాన్ని మీరు అనుభవిస్తూ ఆస్వాదిస్తూ ఈ వాక్యాన్ని మీ హృదయంలో అన్వయించుకుని చెప్పండి. నువ్వేమై ఉన్నావు నీకు తెలుసు కదా. ఇప్పుడు ఈ క్షణంలో నువ్వేమై ఉన్నావు నీకు తెలుసు కదా. ఈ క్షణంలో నువ్వేమై ఉన్నావో నీకు తెలుసు. నువ్వేమై ఉన్నావు? ఈ క్షణంలో నువ్వు బ్రతికి ఉన్నావు. ఈ క్షణంలో నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు. ఈ క్షణంలో నువ్వు సంతోషంగా ఉన్నావు. నీకంటే చిన్నవారు ఇప్పుడు ప్రాణాలతో లేకపోయి ఉండవచ్చు. నీవు సంతోషంగా తిని బ్రతకగలిగే శక్తిని దేవుడు నీకు ఇచ్చాడు. చక్కగా నిద్రపట్టి సుఖంగా లేచే శక్తి నీకు దేవుడిచ్చాడు. అనేకులకు లేని ఆహారము దేవుడు నీకు ఇచ్చాడు. అనేకులకు లేని సమాధానాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. అనేకులు కావాలని ఎదురు చూస్తున్న ఆరోగ్యము వాళ్ళకి లేకపోయినా నీకు ఇచ్చాడు. ఇంకా అనేక సమస్యల నుండి నిన్ను కాపాడాడు. అనేక శోధనల నుండి నీకు విడుదలిచ్చాడు. అనేక దురాత్మల ప్రభావము నుండి, చీకటి శక్తుల ప్రభావము నుండి నిన్ను లేవనెత్తి బ్రతికించి సురక్షితంగా ఈరోజు ఇక్కడ నిలబెట్టాడు. నీ కుటుంబంలో నీ భర్త లేక నీ భార్య, నీ పిల్లలు, నీ ఇంకా నీ కుటుంబ సభ్యులు ఎవరు ఏ ఉన్నప్పటికీ అందరినీ కూడా సురక్షితంగా అందరికంటే నిన్ను మంచిగా ఉంచి ఇక్కడ ఆయన సన్నిధిలో కూర్చోబెట్టాడు. ఇంకా నువ్వేమై ఉన్నావు, ఇంకా ఏమై ఉన్నావో నాకు తెలియదు, కానీ నీకు అనేక విషయాలు నీకు తెలుసు. ఇంకా ఏమై ఉన్నావో నీకు తెలుసు. ఇంకా ఈరోజు నువ్వు క్రీస్తు బిడ్డవై ఉన్నావు, యేసు ప్రభు బిడ్డవై ఉన్నావు, యేసు ప్రభు కుమారుడు ఉన్నావు, యేసు ప్రభు కుమార్తెవై ఉన్నావు. ఇంకా ఏమై ఉన్నావు? ఒక పురుషుడికి భార్య అయి ఉన్నావు, ఒక స్త్రీకి భర్త అయి ఉన్నావు, ఒక పిల్లలకు తల్లి అయి ఉన్నావు, పిల్లలకు తండ్రి అయి ఉన్నావు. ఇంకా ఏమై ఉన్నావో నీకే తెలుసు, నాకు తెలియదు. సంతానం లేక అలమటించి ఏడ్చే వాళ్ళు ఉన్నారు. నీకు సంతానం ఇచ్చి నిన్ను కుమారుల తల్లిగా తండ్రిగా చేసిన దేవుడికి నువ్వేమన్నావో నీకే తెలుసు, నాకు తెలియదు. దేవునికి మహిమ కలుగునుగాక.
నువ్వు ఏమై ఉన్నావో, నీ దేవుడు నిన్ను ఏమి చేస్తున్నాడో నీకే తెలుసు. ఇప్పుడు మీకు తెలిసింది కదా, మీరేమై ఉన్నారో మీకు తెలిసింది కదా, మీరేమై ఉన్నారో మీకు అర్థమైంది కదా. ఇప్పుడు చెప్పండి, నేను ఎంతవరకు మీకు బో చెప్పాను కదా, మీరు ఏమై ఉన్నారో చెప్పాను కదా. ఆ ఏమై ఉన్నారో అనేది దేవుని కృప వల్లనే మీరు అయ్యున్నారంట. దేవుని కృప వల్లనే మీరు అయ్యున్నారు. దేవుని కృప వల్లనే మీరు ప్రాణాలతో సుఖంగా జీవిస్తున్నారు. దేవుని కృప వల్ల నీ రెక్కలు, నీ కాళ్ళు, నీ చేతులు, నీ అవయవ నీ అవయవాలన్నీ కూడా బాగున్నాయి. దేవుని కృప వల్లే నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు. దేవుని కృప వల్లే నువ్వు నడవగలుగుచున్నావు. దేవుని కృప వల్లే నువ్వు శ్వాస తీసుకోగలుగుచున్నావు. దేవుని కృప వల్లనే నువ్వు ఆనందంగా ఉండగలుగుచూ ఉన్నావు. దేవుని కృప వల్లనే నువ్వు తినగలుగుచున్నావు, తిరగలుగుచున్నావు. అనేకులకు లేని భాగ్యము దేవుడు నీకు నాకు ఇచ్చాడంటే అది దేవుని కృప వల్లనే. చూడండి, చాలామంది వ్యాధులు ఉన్న వాళ్ళు తిరగలేరు, మందులు వేసుకుంటున్నా తిరగలేరు, మందులు వేసుకుంటున్నా కానీ వాళ్ళు మామూలుగా ఉండలేరు. దేవుని నమ్మిన బిడ్డలు వ్యాధులు ఉన్నప్పటికీ కూడా వారు తిరుగుతారు, పరిగెడతారు, ప్రతి పనిలోనూ కూడా ఆగక ముందుకు సాగిపోతారు. అది దేవుని కృప అయ్యున్నది. ఆమేన్ చెప్దాం అందరం కూడా, ఆమేన్, హల్లెలూయా. దేవుని కృప వల్లనే అది జరుగుతున్నది. చాలామందికి అలాంటి ఆ స్థాయిలో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, పెద్ద స్థాయిలో సమస్య ఉన్నప్పుడు, పెద్ద స్థాయిలో ఆరో అనారోగ్యం ఉన్నప్పుడు చాలామంది బెడ్డకే పరిమితం అయిపోతారు, కానీ లేవలేని స్థితిలో ఉండిపోతారు. కానీ దేవుని నమ్మిన బిడ్డలు మాత్రము పడిపోవడం అంటూ ఉండనే ఉండదు. పడిపోయే సమస్యే లేదు. పడిపోయే సమస్యే దేవుని బిడ్డలకు లేదు. ఏడు సార్లు పడిపోయినా తిరిగి లేస్తారు. ఏడు సార్లు పడిపోయినా తిరిగి లేస్తారు దేవుడి బిడ్డలు. అర్థం చేసుకోండి, ఒక్కసారి కాదు. అయ్యో ఒకసారి పడిపోయినా నా బ్రతికైపోయిందా, ఒకసారి పడిపోయినా నేను ఇంతేనా, ఇంకా లేవలేనా నేను, నా జీవితం ఇంకా లేవదా, నా బ్రతుకు ఇంకా లేవదా అనుకుంటానికి లేదు. దేవుని నమ్మిన బిడ్డలు ఏడు సార్లు పడిపోయినా మళ్ళీ తిరిగి లేసే శక్తి దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే హాగరు అనే ఒక స్త్రీ కనపడతా ఉంది. హాగరు అనే ఒక స్త్రీ కనపడుతూ ఉంట ఉంటా ఉంటుంది. ఆది కాండములో పదహారో అధ్యాయములో పదమూడో వచనంలో కనప ఒకసారి తీయండి. హాగరు అనే ఒక స్త్రీ ఉంది బైబిల్ గ్రంథంలో. ఆమె పడిపోయిన స్థితిలో ఉంది. ఎలా పడిపోయిన స్థితిలో ఉందంటే, ఆమె అబ్రహాముకి రెండవ భార్యగా వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందంటే, ఆమె శారాకు అబ్రహాముకు పిల్లలు లేని కారణం చేత అబ్రహాము ద్వారా హాగరు ద్వారా పిల్లలను సంపాదించుకోవాలి అనే అత్యాసక్తితో శారా హాగరును తీసుకొచ్చి అబ్రహాముకి ఇచ్చింది. నా భర్తతో నువ్వు వెళ్ళు, సంసారం చెయ్యి, తద్వారా నాకు పిల్లల్ని కనివ్వు. ఒకసారి ఈ ఈ హాగరు సారా మాటలు, సారా పెట్టే కష్టాలు తట్టుకోలేక పారిపోద్ది. పారిపోతే పారిపోయి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయి పడిపోయిన స్థితిలో ఉంటుంది. అంటే తనకి ఇప్పుడు ఇల్లు లేదు, తనకి ఒక బ్రతుకు లేదు, ఉంటున్న ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయి ఎడారిలో దిక్కులేని స్థితిలో పడి ఉంటుంటే అక్కడ దేవుని దూత ప్రత్యక్షమయ్యి ఆగరుతో చెప్తాడు, నువ్వు మళ్ళా వెనక్కి వెళ్ళు, వెళ్ళి శారాయి కింద అణిగిమణిగి జీవించు అని చెప్తాడు దేవుడు. ఆమె ఈ ఇంటి నుండి కష్టాలు తట్టుకోలేక పారిపోద్ది. పారిపోతే దేవుడు కనిపించి నువ్వు మళ్ళా తిరిగి వెనక్కి వెళ్ళు అంటాడు. దేవుడి మాట చెప్ విని ఆ మాట ప్రకారంగా మళ్ళా అబ్రహాము సారా దగ్గరికి వచ్చేస్తుంది హాగరు. అలా వచ్చినందుకు ఆమెకు నిష్ప అలా వచ్చిన మాట విని వెనక్కి వచ్చినందుకు ఆమెకు ఫలితం లేకుండా పోలేదు, ఆమె నిష్ప్రయోజకాలు అవ్వలేదు. దేవుడు ఆవిడికి చక్కని ఇష్మాయేలు అనే కుమారుణ్ణిచ్చాడు. ఆ కుమారుడి ద్వారా తనకి వంశాలు వచ్చినాయి, తనకి సంతానం వచ్చింది, తన గర్భము నుండి రాజులు పుట్టారు, తన గర్భము నుండి వంశాలు వచ్చినాయి. అంటే ఆమె దేవుని దూత మాట విని, అనగా దేవుని మాట విని వెనక్కి వచ్చేసినందుకు, పారిపోయిన వ్యక్తి మళ్ళా తిరిగి నేను వెళ్ళను ఆ కష్టంలోనికి, నేను వెళ్ళను ఆ బాధల్లోనికి, నేను వెళ్ళను ఆ యొక్క నిందల్లోనికి, అవమానాల్లోనికి అని అనుకోకుండా తిరిగి వచ్చినందుకు ఆమె ప్రయత్నము నిష్ఫల నిష్ప్రయోజనము కాలేదు, ఆమెకు ఫలితము దక్కింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి మనము ఏమై ఉన్నామో అది దేవుని కృప వలన అయ్యున్నాము. మనం ఏమై ఉన్నామో అది దేవుని కృప వలన అయ్యున్నాం కాబట్టి ఆ కృప నిష్ప్రయోజనము కాలేదు. ఆ కృప మళ్ళీ మనం అక్కడికి వెళ్ళిపోదాం, ఒకటో కొరింథీలోనికి పదిహేనో అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. మనము ఏమై ఉన్నామో ఆయన కృప వలన అయి ఉన్నాం కాబట్టి ఆయన చెప్పిన మాట విని ఆయన కట్టడల ప్రకారంగా నడుచుకుంటే ఆయన మాట విన్నందుకు మనకి ఫలితం రాకపోదు. మన ప్రయాస నిష్ఫలము కాదు, మన ప్రయాస వ్యర్థము కాదు, మనం పడే కష్టము వ్యర్థము కాదు. ఇప్పుడు ఆయన కృప వలన మనం ఉన్నాం కాబట్టి ఆయన మాట వింటే, ఆయన మాట హాగరు విన్నది కాబట్టే మళ్ళా నేను ఏం వెళ్ళనండి, ఏ ముఖం పట్టుకుని వెళ్ళను అని హాగరు అనుకోలేదు. దేవుని దూత అనగా దేవుడు చెప్పాడు, తిరిగి మళ్ళా నువ్వు వెనక్కి వెళ్ళి అన్నాడు. మౌనంగా తల వంచుకుని బ్రతుకన్నాడు. ఏమన్నాడు? శారా కింద అణిగి మణిగి బ్రతుకంటాడు దేవుడు. పద ఆది కాండము పదహారు తొమ్మిది చదువు.
అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి
అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి
ఆమె చేతి కింద అణిగి ఉండమని
ఆమె చేతి కింద అణిగి ఉండమని ఆ దానితో చెప్పాను.
దానితో చెప్పెను.
చూసారా, దేవుడు మళ్ళీ ఏం చెప్పాడు? ఆమె చేతి క్రింద అణిగి ఉండు, అది కూడా మెన్షన్ చేశాడు. నువ్వు వెళ్ళి మళ్ళా నువ్వు నువ్వు పెత్తనం చేస్తావేమో, అలా చేయొద్దు. నువ్వు మళ్ళా ఆమెను ఎదిరికిస్తావేమో, ఎదిరికించొద్దు. ఆమె చేతి క్రింద నువ్వు అణుగుండు సుమా అని చెప్పి పంపించాడు హాగర్ని. అలా చెప్పి పంపించినప్పుడు హాగరు వచ్చింది, ఆ బాబు పుట్టాడు చక్కగా. మళ్ళా దేవుడు తనకి పరిస్థితులు వచ్చేంత వరకు కూడా అక్కడే ఉందామే, ఆ ఇంట్లోనే ఉంది, చక్కగా ఉంది. అలా ఉన్నందుకు ఆమెకి ఏమీ తక్కువ కాలేదు. ఆమె వంశాలు వర్ధిల్ని, ఆమె వంశాలు ఆ రాజులు పుట్టారు, రాజ్యాలు వచ్చినాయి. మరి అంత గొప్పగా దేవుడు హాగర్ని ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడంటే దేవుని మాట విని ఏం చేసిందండి? దేవుని మాట విని చక్కగా తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టే చక్కగా ఉంది. ఈరోజు మనం దేవుడి మాట వింటున్నామా? మిమ్మల్ని మీరు ఆలోచన చేసుకోండి. మీరు దేవుడి మాట వింటున్నారా? మీరు దేవుడి మాట వింటున్నారా? దేవుడు చెప్పినట్లుగా మీరు నడుచుకుంటున్నారా? గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనం. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. ఈ విషయమై మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో.
ఈ విషయమై మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమోనని మిమ్మును గూర్చి, ఎస్ మిమ్మును గూర్చి నేను కూడా అలాగే బాధపడుతున్నాను.
మిమ్మల్ని గురించి నేను అలాగే భయపడుతున్నాను, సంఘాన్ని గురించి నేను కూడా అలాగే భయపడుతున్నాను, సంఘాన్ని గురించి నేను కూడా అలాగే బాధపడుతున్నాను. ఎందుకు బాధపడుతున్నానంటే మీ భక్తి వ్యర్థమైపోద్దేమో అని నేను భయపడుతున్నాను. ఎందుకు సంఘానికి నేను పదే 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 నాకు కంఠం బాధ వచ్చినా, తల నరాలు నొప్పి కలిగిన అరిసి అరిసి ఎందుకు చెప్తూ ఉంటానంటే మీకు మీ భక్తి నిష్ప్రయోజనం అయిపోద్దేమో. అమ్మా, ఏలియా ప్రాణభయం చేత పారిపోతున్నాడు. ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాణి చంపించేస్తుంది, చంపించేస్తుంటే పారిపోతాడు, అరణ్యంలోనికి పారిపోతాడు. మూడు రోజులు పరిగెట్టి పరిగెట్టి పరిగెట్టితే, మూడు రోజులు ఆగకుండా పరిగెడితే ఎంత దూరం వెళ్తారో అడవిలోనికి అంత దూరం వెళ్ళిపోతాడా ఏలియా. మూడు రోజులు పరిగెడితే ఎంత దూరం వెళ్తారండి? విజయవాడ వెళ్ళిపోతారు మూడు రోజుల్లో. ఇంకా దూరం వెళ్ళొచ్చేమో. అంత దూరం ఏలియా అడవిలోకి వెళ్ళిపోతాడు. ఎందుకని? మహారాణికి దొరకకూడదని. వెళ్ళిపోయి ఒక బదిరీ వృక్షం కింద కూర్చుని ప్రాణము చేత ఇసుకొచ్చి, ప్రభువా, ఎవరో ఒక మహారాణికి భయపడి పారిపోతామా ఒక దైవజనుణ్ణి, ఆవిడ చేతిలో పడి చచ్చి కంటే నువ్వు చంపే నన్ను అంటాడు. ప్రభువా, నువ్వే చంపే నన్ను, నాకెందుకు ఈ ప్రాణం? ఆవిడకి ఎవరికో భయపడి నీ పారిపోతే నాకెందుకు ఈ ప్రాణం, మీ సేవకుణ్ణి నువ్వే చంపే అని పౌరుషంతో దేవుణ్ణి అడుగుతాడు. దేవుడు చంపమంటే చంపేస్తాడా? పరాధం చేసుకుంటాడు, అలసిపోయి నిద్ర పట్టేస్తే పడుకుంటాడు. అతనికి ఆహారం తెచ్చేవాళ్ళు ఎవరు లేరు. మూడు రోజులు అడవిలోకి దూరంగా వెళ్ళిపోతే కంటికి నరుడన్నవాడు కనిపించడు అక్కడ. ఎవరు న నరుడన్నవాడు లేడు, తినటానికి తిండి లేదు, ఏమీ లేదు. ఎలా వస్త ఎలా బతుకుతాడు అతను? పడుకుని నిద్రలేసేటప్పటికి దేవుడు ఏం చేశాడు తెలుసా? చక్కని ఆహారాన్ని అక్కడ పెట్టాడు, చక్కని ఆహారం తెచ్చిపెట్టాడు. కాకులు తెచ్చి మాంసం ముక్కలు తెచ్చి అక్కడ పెట్టినాయి కాకులు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, నా కుమారుడా, నిన్ను పోషించాలంటే నాకు నిమిషం పనిరా బాబు, కాకుల చేత నీకు పంపుతానరా నీకు ఆహారం అని చెప్పి కాకులు మోసుకొచ్చినాయండి ఆహారాన్ని ఏలియాకి అక్కడికి. నువ్వు చచ్చిపోతున్నాడు రా, నీ నీతో నాకు చాలా పని ఉంది, లేలే ఈ ఆహారం తిను, నలభై రోజులు ప్రయాణం చేయి, నువ్వు నలభై రోజులు ప్రయాణం చేయి, ఎళ్ళు, నీకు పని ఉంది.
అని చెప్పి అతన్ని లేపి ఆహారం పెట్టి పోషించి ముందుకు నడిపించాడు. ఆహారం లేదు అక్కడ, ఎవరు తేరో, ఎలా వస్తుందని కూర్చుని ఉంటే కాకులు తెచ్చిపెట్టినాయండి. దైవజనుడు దేవుడు ద్వారాలు తెరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ఎప్పుడు ఏం చేశారో దేవుడికి విరోధమైన కార్యములు, ఇప్పుడు చెప్పిన ఈ గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో ఉన్న మాట నేను చెప్పేది, వాక్యానికి విరుద్ధంగా దేవునికి విరుద్ధంగా మీరు ఎలాంటి కార్యాలు చేశారో మీరు జాగ్రత్త పడండి అని మాత్రం ఒక్కటే చెప్పగలను నేను. నిష్ప్రయోజనం అయిపోద్దేమో మీ భక్తి, మీ బాప్తిస్మం, మీ సి ఇన్ని సంవత్సరాల మీ మీరు వచ్చే భక్తి జీవితం నిష్ప్రయోజనం అయిపోద్దేమో చూసుకోండి, వ్యర్థమైపోద్దేమో చూసుకోండి. జాగ్రత్త సుమా. హల్లెలూయా. ఒక మాట చెప్తా, పాలు తోడంటేసేటప్పుడు చిన్న నిమ్మకాయ రసంగా తగిలిందనుకోండి, అది మజ్జిగ అవుద్దా? తోడుకుంటుందా చెప్పండి? చెప్పాలమ్మ, తోడుకుంటుందా? బాగా ఆడవాళ్ళు తెలుసు, తోడుకుంటుందా? తోడుకోదు కదా, ఇరిగిపోద్ది. అవునా లేదా? ఇరిగిపోద్ది. అదే పాలు పెరిగైన తర్వాత ఆ నిమ్మకాయ దాంట్లో కలుపుకుని తాగి తాగితే అప్పుడు ఏమవుద్ది? ఏమ్మా, చక్కని జ్యూస్ అవుద్ది, లస్సీ అవుద్ది. నీ ఒంట్లోకి మంచి ఎనర్జీని ఇస్తుంది. నీ ఒంట్లో ఉన్న ఆ డిహైడ్రేషన్ అంతా తొలగించేసేసి నీకు తృప్తినిస్తుంది. ఏంటి తేడా? అదే నిమ్మకాయ పాలల్లో వేస్తే పాలు ఇరిగిపోతాయి. ఆ పాలు మజ్జిగ అయిన తర్వాత ఆ మజ్జిగలో వేస్తే రుచికరంగా పెరుగు మారుతుంది. ఏంటి తేడా? చూసారా తేడా ఎంత ఉందో? దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ఈ వాక్యానుసారంగా బ్రతికి చూడండి, అప్పుడు మీ జీవితం ఎలాగుంటుందో. ఈ వాక్యానుసారంగా బ్రతకుండా ఉండండి, అప్పుడు మీ జీవితం ఎలాగుంటుందో మీకు అర్థమవుద్ది. ఈ వాక్యాన్ని ఆచరించి చూడండి, మీ జీవితాలు ఎలా మారుతాయో అప్పుడు తెలుస్తుంది మీకు మీ జీవితం ఎంత మధురంగా ఉంటుందో, ఎంత రమ్యంగా ఉంటుందో, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, ఎంత ఆనందకరంగా ఉంటుందో అప్పుడు మీకు తెలుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే, ఏది నిష్ప్రయోజనమో ఏది నిష్ఫలమో మీరు తెలుసుకోవాలి. ఈరోజు మీకు వాక్యం చెప్పిన ఏ నిష్ఫలము కానిది నిష్ఫలమైనదని నేను ఒక్కటే మీకు చెప్తున్నాను. ఒక్కటే, మీ జీవితకాలం అంతా బ్రతికి నిష్ఫలమైనటువంటి జీవితాన్ని జీవించాలనుకుంటున్నారా? నిష్ఫలము లేని జీవితాన్ని జీవించాలనుకుంటున్నారా? ఈ రెండే దారులు మీరు అదొకటి మీరు అర్థం చేసుకోండి. లేదండి, నా జీవితం నిష్ఫలమైపోయకూడదు, నా జీవితము ఉపయోగపడాలి, నా జీవితము వ్యర్థమైపోకూడదు, నా భక్తి వ్యర్థమైపోకూడదు. అదొకటి, ఈ రెండే మీరు అర్థం చేసుకోండి. భక్తి నిష్ఫల నిష్ఫలయోజనం అయిపోయింది అనుకోండి, మనం ఎత్తబడే గుంపులో ఉండము. మన భక్తి వ్యర్థమైపోతే మనం ఎత్తబడే గుంపులో ఉండము. ఈ లోకములో నువ్వు నచ్చినట్లుగా జీవిస్తావు, లేకపోతే ప్రజలకు నచ్చినట్లుగా జీవిస్తావు, నీకు నచ్చినట్లుగా జీవిస్తావు, ప్రజలను సంతోషపెట్టేట్లుగా జీవిస్తావు, నీ కుటుంబ సభ్యులను నీ వెనకాల ఉన్న వాళ్ళని సంతోషపెట్టేట్లుగా జీవిస్తావు. కానీ దేవుణ్ణి మాత్రం సంతోషపెట్టేట్లుగా జీవించావు. దేవుణ్ణి దుఃఖపెట్టైనా సరే నీ ప్రజల్ని సంతోషపెట్టేలా నువ్వు జీవిస్తావు. కానీ దానివలన నీకు ప్రయోజనం ఏమీ ఉండదని మాత్రం తెలుసుకో. నిష్ప్రయోజనం అయిపోద్ది నీ భక్తి దానివలన. ఎప్పుడైతే నువ్వు దేవునిని సంతోషపెట్టేలా జీవించావో, ఎప్పుడైతే నువ్వు దేవునికి అనుకూలంగా జీవించావో, ఎప్పుడైతే నీవు ప్రజలకి ప్రజలకి ఒకవేళ దూరమై ఉన్నా కానీ దేవునికి దగ్గర ఎలా జీవించావో, అప్పుడు నీ భక్తి ప్రయోజనం అవుతుంది. దూరం అయిపోయిన వాళ్ళే నీకు దగ్గర అయిపోయేలా దేవుడు చేస్తాడు. దూరం అయిపోయిన మళ్ళీ తిరిగి వచ్చేలా దేవుడు చేస్తాడు. అప్పుడు నీ భక్తి ప్రయోజనం ఉంటుంది, నిష్ఫలము కాదు. నువ్వు ఏమై ఉన్నావో అది దేవుని కృప వలనే. అది మాత్రం నువ్వు జీవితాంతము గుర్తుపెట్టుకోవాలి. నేనేమై ఉన్నానో అది నా దేవుని కృప వలనే, నీవు ఏమై ఉన్నావో అది నీ దేవుని కృప వలనే. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప వలనే మనము ఈ రోజున జీవించి ఉన్నాము. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.